హాయ్ గాయ్స్ అందరికీ, ఇవాళ మా మమ్మీ ఏం కర్రీ చేస్తుందో తెలుసా? చేపల పులుసు. చూడండి కావాల్సినవి.
ఇవి కేజీ చేపలు. కేజీ అంటే అంతే, కేజీ మీద కొంచెం ఉంటాయి. చింతపండు దానికి కావాల్సింది. ఈ ఉడకబెట్టుకున్న టమాటాలు వీటి తొక్కు తీసేసి మనం పేస్ట్ వేసుకుందాం. ఇవి పెద్ద ఉల్లిపాయలు ఈ కర్రీలోకి. ఇవి అల్లం చిన్నులపాయ పేస్ట్. వీటిలోకి మసాలా ధనియాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, దాల్చిన చెక్క, లవంగాయి, కొబ్బరి ఇవన్నీ కూడా మనం వేయించుకొని మిక్సీ పట్టుకుందాం. ఇవన్నీ కూడా శుభ్రంగా వేయించి మిక్సీ పట్టి అప్పుడు చూపిస్తాను.
మా కరివేపాకు చెట్టు చూడండి ఎంత పెద్దదో. మా మమ్మీ కరివేపాకు కోసుకుని రమ్మంది, అందుకనే వచ్చా. కరివేపాకు అయితే కోసేసా. బాగుంది కదా పెద్ద చెట్టు. మాకు ఇంకో చెట్టు కూడా ఉంది, పూల చెట్టు. ఇదిగో చూడండి ఎంత పెద్దదో. అవి మొత్తం వేయించాలా? ఎండుమిరపకాయలేవా
వేస్తాను అవి కూడా.
వేయించేసింది మమ్మీ. నెక్స్ట్ ఆయిల్ అంట,
3 స్పూన్.
3 స్పూన్ల ఆయిల్. ఓకేనా? ఆనియన్స్ వేయించుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేయించుకోవాలి. నెక్స్ట్ అల్లం చిన్నుల్లిపాయలు కూడా. టమాటా మాత్రం ఇదిగో ఇలా తొక్కు తీయాలి, తొక్కు వేయకూడదు. ఓకేనా? ఇవన్నీ మిక్సీ చేయాలా? ఇవన్నీ మిక్సీలో వేసుకోవాలి.
ఇవన్నీ మిక్సీ పట్టిన తర్వాత చూపిద్దాం మరి.
ఇవన్నీ పేస్ట్ వేసుకొని చూపిస్తాం. ఓకేనా? టమాటాలు కూడా వేస్తావా మిక్సీలో?
టమాటాలు కూడా మిక్సీలో వేస్తా.
టమాటా, ఆనియన్ ఇవన్నీ
నేను ఈ మసాలా మొత్తం వేసేసి
ఏవైతే వేయించామో అవి మొత్తం
చూపించు మమ్మీ.
పోయి. ఒక గ్లాస్ నూనె, చిన్న గ్లాస్. కరివేపాకు. అదేం పేస్ట్?
అల్లం చిన్నుల్లిపాయ పెద్దల్లిపాయ పేస్ట్ వేయించాం కదా.
కొత్తిమీర కూడా వేయాలి. బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేయించాలా?
కొంచెం ఆయిల్ తేలాలిగా.
తర్వాత
టమాటా పేస్ట్ వేసుకున్నాం కదా ఉడకబెట్టింది.
పసుపు.
ఆల్రెడీ గరం మసాలాలో కొంచెం ఎండుమిరపకాయలు వేసాం, ఆ కారం కూడా ఉంది.
ఎన్ని స్పూన్లు కారం?
3 స్పూన్లు వేస్తాను నేను, కొంచెం కారం ఎక్కువ తింటాను.
3 స్పూన్లున్నర. ఉప్పు 1 స్పూనా?
ఉప్పు 2 స్పూన్లు వేస్తాను.
ఉప్పుతో చలగాడ వద్దు మమ్మీ, ఎక్కువైందంటే తినలేం.
తక్కువే మన టేస్ట్ సరిపోని వేసుకో మనం వాళ్ళం కూడా. కేజీ మీద పెచ్చుంది కాబట్టి ఒక 2 నిమ్మకాయలు అంత ఉంటుంది.
పెద్ద నిమ్మకాయలు 2 పెద్ద.
పులుపు ఎవరు తగ్గట్టు వాళ్ళు వేసుకుంటారు.
అదేలే.
చేపల్లో కూడా కొంచెం వాటర్ ఊరిద్ది కాబట్టి మనం చూసి పెట్టుకోవాలి.
నీళ్ళ
ఈ చిక్కదనం వేసి చిక్కదనం వచ్చేసి సరిపోయేది ఇట్లా.
మరి పలచగా కాకుండా.
మరీ పలస కాకుండా మరీ చిక్కగా కాకుండా. ఇప్పుడు ఉప్పు సరిపోయిందా లేదో చూస్తా.
సరిపోయిందా?
పులుపులో కొంచెం కారం ఉప్పు పట్టింది
అదే, పులుపు ఉన్నప్పుడు కొంచెం ఉప్పు కారం అనేది పడుతుందంట.
చూసేసుకోవాలి.
ఉప్పు కారం సరిపోయిందా మమ్మీ? చూసావా?
చూడు నువ్వు.
కరెక్ట్గా సరిపోయింది, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి మమ్మీ. ఇందాక దాల్చిన చెక్క, కొబ్బరి, లవంగాలు అవన్నీ కలిపిన పొడి ఉంది కదా, వేయించారు కదా, ఆ పొడి ఇది. ఎండుమిరపకాయలు అవన్నీ కలిపిన పొడి ఇది. ఓ చిన్న కప్పుకు వచ్చింది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కూడా వేస్తావు దాంట్లో.
ఇది వచ్చేటికి ధనియాలు,
జీలకర్ర పొడా
ఇది వచ్చేసి లవంగాయ, దాల్చిన చెక్క, మిరియాలు అన్నీ వేసిన పొడి ఇది.
అది, జాజికాయ, బిర్యానీ ఆకు అదా ఇదంటే.
అన్నీ ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి మనం వేసుకోగానే.
బా మంచి స్మెల్ వస్తుంది.
మంచి సంవత్సరం ఉన్నా కూడా మంచి స్మెల్ వచ్చింది.
యాలకులు అవన్నీ వేస్తారు కదా.
బిర్యానీలోకి దేంట్లోకైనా వేసుకోవచ్చు.
ఓకే, మా మమ్మీ అయితే ఇలా స్టోర్ చేసుకుంటుంది. తెరలేటప్పుడు చేపల ముక్కలు వేయాలా?
ఎప్పుడైనా చేపలు పులుసు పెట్టుకోవడానికి ఇలాగా పెద్దది కొంచెం గిన్నె ఎల్లడిపాటు తీసుకున్నాం అనుకో, ముక్క చెదరదు, బాగుంటుంది, ఫ్రీగా ఉంటుంది దానికి.
అదేలే. అన్ని ముక్కలు పడతాయా?
మ్మ్.
చూస్తుంటే మా వాళ్ళకి కూడా నోరు ఊరుతుందేమో.
మ్మ్. పెద్ద ప్లానే.
మొత్తం అయిపోయినట్టేనా?
మ్మ్.
మొత్తం అయితే అయిపోయినాయి. పచ్చి పచ్చిమిరపకాయలు వేయాలా?
ఒక 5. మనం దాంతో పాటు వేసామనుకో మసాలాతో పాటు చిదిరైపోతాయి. ఇలా వేసామనుకో ముక్కు ముక్కగా వచ్చింది పచ్చిమిరపకాయలు.
అదేలే. ఈ కారం వేయవా?
ఆ కారం వేద్దాం, ఒకసారి తిప్పుకుందాం.
ఎన్ని స్పూన్లు?
2 స్పూన్లు.
2 స్పూన్లు కారమా? అదే ఇందాక దాల్చిన చెక్క పొడి అదేగా.
అదే వేసాను మొత్తం.
2 స్పూన్లా? ధనియాల జీలకర్ర పొడి హాఫ్ స్పూనా? ఇంకంతేనా? తర్వాత ఏం చేయాలి?
ఇది లవంగాయ దాల్చిన చెక్క.
మళ్ళీ మన ఇంట్లో గుమగుమలే అట్లయితే.
మరి
ఎందుకలా తిప్పుతున్నావు?
కూర గంటి పెట్టి తిప్పకూడదు, ఇలా తిప్పాలి.
అదైతే చిదిరిద్దా గెంటి బిడ్డ అయితే? కూర అయితే ఎంతవరకు వచ్చిందో చూద్దాం. అయిపోయింది, అయిపోయినట్లేనా మమ్మీ?
అయిపోయింది. పైన
నూనె అట్లా పైకి వచ్చిందిగా. కొత్తిమీర వేయాలా లాస్ట్లో? లాస్ట్లో కొత్తిమీర అయితే వేయాలి.
తిని ఎలా ఉందో.
గుమగుమలాడుతుంది స్మెల్ అయితే మాత్రం మామూలుగా లేదు స్మెల్ అయితే. తిన్న తర్వాత చెప్తా ఎలా ఉందో ఏంటో అనేది.